జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు కాల్పులు జరిపి మారణ హోమాన్ని సృష్టించిన క్రమంలో భారత్ తీవ్రంగా స్పందించిన విషయం తెలిసిందే. సీమాంతర ఉగ్రవాదానికి ముగింపు పలికే వరకు పాకిస్తాన్తో సింధు నదీ జలాల ఒప్పందాన్ని తక్షణమే నిలిపివేస్తున్నట్టు ప్రకటించింది భారత్. దీనిపై తాజాగా పాక్ తన అక్కసు వెళ్లగక్కింది. సింధు నదీ జల ఒప్పందం అమల్ని నిలిపివేస్తూ భారత్ తీసుకున్న నిర్ణయం చట్ట విరుద్ధమని పాక్ వ్యాఖ్యానించింది. ప్రపంచ బ్యాంకు వంటి అంతర్జాతీయ సంస్థలు మధ్యవర్తిగా ఉన్న ఈ ఒప్పందం నుంచి ఏకపక్షంగా వైదొలిగే అవకాశం లేదని పాకిస్తాన్ వాదిస్తోంది. సింధు నదీ జలాల ఒప్పందం నిలిపివేతతో నీటి యుద్ధానికి తెరతీస్తున్నారని పాక్ వ్యాఖ్యానించింది. ఈ జిల్లాల్లో ప్రతి నీటి చుక్క మాదేనని చెప్పుకొచ్చింది పాకిస్తాన్. ఈ హక్కుని తాము చట్టపరంగా, రాజకీయంగా, అంతర్జాతీయంగా పూర్తి శక్తితో కాపాడుకుంటామని పాకిస్తాన్ మంత్రి అవాయిస్ లెఘారీ సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. కాగా ఏ దేశంతో కుదుర్చుకున్న ఒప్పందాన్నైనా రద్దు చేసుకునే హక్కు భారత్కి ఉంటుంది. అంతర్జాతీయ ఒప్పందాలకి సంబంధించిన వియన్నా ఒప్పందంపై భారత్ సంతకం చేయలేదు కాబట్టి పాక్ ఏ కోర్టుకు వెళ్లినా, అంతర్జాతీయ సంస్థకు వెళ్లినా వారు ఎలాంటి తీర్పు ఇచ్చినా అది భారత్కి వర్తించదు. కాగా సింధు జలాలపైనే ఎనభై శాతం పాక్ వ్యవసాయం ఆధారపడి ఉండడం గమనార్హం. దీంతో పాకిస్తాన్ ఎడారిగా మారే అవకాశం కూడా లేకపోలేదు. పహల్గాం ఉగ్రదాడులకు వ్యతిరేకంగా భారత్ తీసుకున్న నిర్ణయాలతో పాక్ కూడా కౌంటర్ చర్యలకు దిగుతోంది. సింధు నదీ జలాల ఒప్పందం నిలిపివేతతో భారత్ యుద్ధానికి తెరతీసిందని పాక్ ఆరోపించింది. అంతేకాక సైన్యానికి సెలవులు రద్దు చేసింది పాకిస్తాన్. ఒకవేళ భారత్ యుద్ధానికి దిగితే తిప్పికొట్టాలని పాక్ సైన్యానికి ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు వాగా బోర్డర్ని కూడా మూసేసింది. భారతీయులకు సార్క్ వీసాల్ని పాక్ నిలిపివేసింది. సిమ్లా ఒప్పందం సహా అన్ని ఒప్పందాలు రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. భారత్ విమానాలకి పాకిస్తాన్ తన గగనతలం మూసివేస్తున్నట్టు ప్రకటించింది. పాకిస్తాన్లోని భారతీయులు నలభై ఎనిమిది గంటల్లోగా దేశం విడిచి వెళ్లాలని ఆదేశించింది. భారత్తో వాణిజ్య కార్యకలాపాల్ని కూడా పాకిస్తాన్ రద్దు చేసుకుంది. ఎగుమతులు దిగుమతులు రద్దు చేసుకుంది.